హాయ్ అండి అందరికీ, నేను మీ హారిక జైపాల్. మీకు నచ్చి మెచ్చే న్యూస్ తీసుకొచ్చాను ఇంకొకటి. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మ్యాటర్ ఏంటంటే, చెప్పాను కదా డబల్ బెడ్రూమ్లు షురూ చేస్తున్నారు, అది ఏరియా వైజ్గా ఇస్తున్నారని చెప్పాను. సో మా ఏరియా వస్తే చెప్పండి అంటే, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఏ ఏరియాకైతే ఇస్తున్నారో ఆ ఏరియా గురించి షూర్గా అయితే నేను చెప్తాను. సో దాని గురించి మీరు ఫీల్ అవ్వద్దు. వాళ్ళు చెప్పకుండా అయితే నేను చెప్పలేను కదా. సో ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకొని అక్కడ వాళ్ళు విన్నా కూడా వాళ్ళు నిజంగానే అదే అమలు చేస్తారా లేదా అనేది కన్ఫర్మ్ కావాలి కదా. సో వాళ్ళు రిలీజ్ చేశాక అప్పుడు నేను మీకు అనౌన్స్ చేస్తానన్నమాట. సో అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినట్టుగానే ఇప్పుడు డబల్ బెడ్రూమ్లో కూడా ప్రయారిటీ వైజ్ ఇస్తున్నానని చెప్పారు కదా. సో అది కూడా నిరుపేదలకి అని చెప్పారు. ఇప్పుడు పేదలై ఉండొచ్చు, కానీ రెండు చేతుల్లా పనిచేసుకొని అంతో ఇంతో సంపాదించుకొని తినగలగవచ్చు, ఉండగలగవచ్చు, రెంటైనా కట్టుకొని ఉండగలుగుతాం. అదే అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి అలా కుదరదు కాబట్టి, సింగిల్ ఉమెన్ వాళ్ళకి అలా కుదరదు కాబట్టి, సో వాళ్ళకి ముందు ఫస్ట్ ప్రయారిటీ. అది కూడా డబల్ బెడ్రూమ్లో ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ అట్లా కింది కింది ఫ్లోర్లలో ఇవ్వాలి ఫస్ట్ వాళ్ళకి ప్రయారిటీ. ఆ తర్వాత నిరుపేదలకు ఇవ్వాలని చెప్పి డిసైడ్ చేసుకున్నారు. ఇలా అంటే లిస్ట్ వైజ్గా వస్తే వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలిన ఇండ్లు వీళ్ళకి ఇస్తారు కట్టిన డబల్ బెడ్రూమ్లు. ఆ తర్వాత లేని వాళ్ళకి చెప్పాను కదా, ఏరియా వైజ్గా 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి అవి కూడా ఇచ్చేస్తారు. బట్ దానికి టైం పడుతుంది. సో ముగ్గు పోయడానికి ప్లేసెస్ అన్నీ చెక్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ కట్టాలి అని చెప్పేసి. ఇప్పుడు మొత్తం వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం ఇందిరమ్మ ఇండ్ల పైనే ఉంది. ఎందుకంటే రోజు రోజుకి లేట్ అవుతుంది, ఉన్న ఇండ్లు కూడా ఇవ్వకుండా అలాగే పెండింగ్లో ఉన్నాయి. ఆ వర్క్స్ కూడా సగం సగం జరుగుతున్నాయి. ఆ డ్రైనేజ్ వర్క్ అయిపోతే వాటర్ అట్లాగే ఉంటుంది, లేదంటే కరెంట్ కనెక్షన్ ఏదో ఒకటి మిస్సింగ్ అయిపోయి అలాగే పెండింగ్లో పెడుతున్నారు. సో దానివల్ల ఇంకా ముందుకు జరుగుతుంది, లేట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే, ఈ ఇల్లు లిస్ట్ కానీ ఏదైనా అనౌన్స్ చేసేటప్పుడు అర్హులకు కాకుండా అనర్హులకు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి. మరి లంచం తీసుకోవద్దు, అంతా పారదర్శకంగానే జరుగుతుంది అని చెప్తున్నారు. బట్ అయినా కాంగ్రెస్లోనే ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళే మేము ఇప్పిస్తామంటూ కొంతమంది దగ్గర అమౌంట్ తీసుకోవడం జరుగుతుంది. కొంతమందికి ఇల్లు వచ్చిందని చెప్తున్నారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇల్లు కూలగొట్టుకొని ముగ్గు పోసుకోవాలని ఇంకెప్పుడు స్టార్ట్ చేయాలి సార్ అని అడిగినప్పుడు నీకు ఇల్లు రాలేదమ్మా అని చెప్తున్నారు. సో వరంగల్లో అయితే ఇదే సిచ్యువేషన్ ఎదురైంది. సో వరంగల్లో ఇంకెక్కువ అర్హుల కంటే అనర్హులకే ఎక్కువ ఇల్లు మంజూరు అవుతున్నాయి అని చెప్పేసి నిర్ధారణ అయ్యింది. అక్కడ ఒక బాధితురాలు ఎల్లమ్మ అనే బాధితురాలకి ఇల్లు వచ్చిందని చెప్పారంట. ఉన్న రేకుల ఇల్లుని కూలగొట్టుకొని ముగ్గు పోసుకునే టైంకి వాళ్ళ గ్రామస్తులు ఇప్పుడు ఉంటారు కదా, ఎవరైతే అనౌన్స్ చేస్తారో ఆ గ్రామ పెద్ద, ఆ లిస్టులో వాళ్ళ పేరు కట్ చేసి వేరే వాళ్ళ పేరు రాశారంట వైట్నర్తోని. సో ఆ మా ఆవేదన కడియం శ్రీహరి దగ్గరికి వెళ్ళి అక్కడికి వచ్చినప్పుడు తన ఆవేదన వ్యక్తం చేస్తుంటే పట్టించుకోకుండా పోలీసులు లాక్కెళ్ళి బయటకు వేశారనమాట. సో ఇక్కడనే కాదు, డబల్ బెడ్రూమ్స్ శాంక్షన్ చేసిన దగ్గర కూడా ఆ గట్కేసర్లో కూడా అర్హులకు కాకుండా అనర్హులకే వెళ్తున్నాయని చెప్పేసి. సో ఈవెన్ కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలా అయితే అనర్హులకే వచ్చాయో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అనర్హులకే వస్తున్నాయి మ్యాక్సిమము. సో ఇవి ఇంకా ఇలాగే పెండింగ్లో పడవచ్చని నా అభిప్రాయం. ఇంకా ఏంటంటే ఒక గుడ్ న్యూస్, ఎవరైతే ఇలా జరుగుతుందని తెలిసి వరంగల్ ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, సో ఇందిరమ్మ ఇండ్లు మంజూరు పత్రాలు అందిస్తూ, సో మా కాంగ్రెస్లోనే ఏ నాయకుడైనా వచ్చి మేము మీకు ఇల్లు ఇప్పిస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని మనీ ఇవ్వండి అని ఎవరినైనా అడిగితే ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయొచ్చు. అయితే అనర్హులని తెలిసింతే మీరు అట్లా కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఎందుకంటే ఆ ఇల్లు ఇంకొకరికి వెళ్తుంది కదా. సిటీలో ఉండే వాళ్ళకు సిటీలో ఇల్లు ఉంటుంది, అట్ the same time ఊర్లో కూడా విలేజ్లో కూడా మాకు ఇల్లు లేదని కట్టిస్తున్నారు. సో వాళ్ళకి రెండు వైపులా ఇల్లు ఉండేలా చూసుకుంటున్నారు. మరి లేనోడు లేనోడిగానే ఉండిపోతున్నాడు కదా. సో అందుకే షూర్గా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. ఎవరైనా అనర్హులకు ఇల్లు వస్తే మీరు ఖచ్చితంగా కంప్లైంట్ చేయండి, రీసర్వే చేసి దాన్ని ఆపేస్తారనమాట. సో నేను డబల్ బెడ్రూమ్ గురించి ఏ ఏరియాకి ఇస్తారని నాకు ఇన్ఫర్మేషన్ రాగానే షూర్గా మీకు నేను షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.